దొనకొండ మండలం మల్లంపేట పంచాయతీ తరపున కార్యకర్తలు వల్లభనేని వెంకటస్వామి మాజీ సర్పంచ్, నేను మాజీ ఎంపీటీ చెన్నయ్య గారిని మా ఆధ్వర్యంలో మొత్తం 300 మంది దాకా కార్యకర్తలతోటి ఇక్కడికి రావడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారి నామినేషన్కి సందర్భంగా అందరం రావడం జరిగింది. కానీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, గొట్టిపాటి లక్ష్మి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళు మంచి మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. రెండోది, మనకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నాన్న సుబ్బారెడ్డి గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు. శివప్రసాద్ రెడ్డి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ అమ్మ వెంకాయమ్మ గారు జెడ్పీ చైర్మన్గా 3 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఎలాంటి అభివృద్ధి ఏ ఊర్లో ఎక్కడ సీసీ రోడ్లు కానీ ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని మేము భావిస్తున్నాం. మన లక్ష్మి గారు, గొట్టిపాటి లక్ష్మి గారు గెలిస్తే టీడీపీ హయాంలో పోయిన 5 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి పనులు కొంతమేర ఆగి ఉన్నాయి. వాటిను పోయిన వైసీపీ ప్రభుత్వం వాటిని పునరుద్ధరించలేదు. ఇప్పుడు మళ్ళీ మన లక్ష్మి గారు గెలిస్తే అవి మొత్తం పని సాల్వ్ అయ్యి మనకు మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, కంపెనీల సమస్య మొత్తం తీరుతాయని ఎంతో ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నా.
మాది దొనకొండ మండలం మల్లంపేట గ్రామ పంచాయతీ. వల్లభనేని వెంకటస్వామి మాజీ సర్పంచి, వడ్లమూడి చిన్నచెన్నయ్య మాజీ ఎంపీటీసీ వాళ్ళ ఆధ్వర్యంలో 300 మంది కార్యకర్తలు తెలుగుదేశం తరఫున దర్శి నామినేషన్ తరఫున 300 మంది కార్యకర్తలము మేమందరము గొట్టిపాటి లక్ష్మి గారు నామినేషన్ సందర్భంగా మేమందరము ఇక్కడికి తెలుగుదేశం పార్టీ దర్శి ఆఫీస్కు వచ్చినాము. ఇప్పుడు అందరము ఎదురు చూస్తున్నాము. ఎక్కడ చూసినా పశుమయంగా తయారైంది. కొన్ని దాదాపు 50,000 60,000 దాదాపున 5 మండలాలలో తెలుగుదేశం కార్యకర్తలు గొట్టిపాటి లక్ష్మి తరఫున, మాగంటి శ్రీనివాసరెడ్డి ఎంపీ తరఫున అందరం హాజరైనాము. జై టీడీపీ!
83లో మన టీడీపీ స్థాపించారు. వాస్తవంగా అది సరే, మంచి చెడ్డ కానీ ఏదన్నా కానీ ఇవాళ మన దర్శికి ఒక మహిళగా వచ్చిందంటే మనకందరికీ గౌరవకారణం. ఆమెను గెలిపించుకోవడం మన బాధ్యత.
ఆడబిడ్డ లెక్క చెప్పు.
అదే అదే మన ఇంటి
ప్రతి ఒక్కడి చిన్నోడికి పెద్దోడు మొత్తానికి ఆడబిడ్డ.
అదే అదే నేను చెప్పే తమ్ముడు అదే.
50,000.
చెప్పు, దర్శి నియోజకవర్గంలో ఈ రోజు గొట్టిపాటి లక్ష్మి గారు నామినేషన్ అయిపోతున్నారు, స్పందన ఎట్లా ఉంది?
దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు నామినేషన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. యువత అయితే మరీ ఇబ్బంది పడ్డారు. ఇయర్ ఇయర్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, క్యాలెండర్ వల్ల క్యాలెండర్ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ చాలామంది ఉన్నారు. 5 ఏళ్ల పాటు ఒక విద్యార్థి కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అవ్వాలంటే కనీస ఖర్చులకు కూడా వాళ్ళు డబ్బులు లేక చాలా బాధపడ్డారు. అలా బాధపడ్డానా చంద్రబాబు ఇయర్ ఇయర్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలను భర్తీ చేస్తూ రాని వాళ్ళకి మళ్ళా నిరుద్యోగ భృతి ఇస్తానంటే చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల యువత చాలా ఆనందంగా ఉన్నారు. 10 లక్షల ఉద్యోగాల్ని ఫిలప్ చేస్తానన్నాడు. ఇందువల్ల మాకు చాలా యువతలకి చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ప్రభుత్వం మారటం చాలా సంతోషమని ప్రతి ఒక్క యువత ఆశపడుతున్నాడు. మాకు చాలా ఆనందంగా ఉన్నది.
ఈ రోజు దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు నామినేషన్ అయిపోతున్నారు, స్పందన ఎట్లా ఉంది దర్శిలో?
గొట్టిపాటి లక్ష్మి గారు వేయడం చాలా ఆనందం. ఎందుకంటే 3 తరాల నుంచి వాళ్ళు రాజకీయంగా ఉన్నారు. అద్దంకి చూస్తే చాలా డెవలప్మెంట్ చేశారు గొట్టిపాటి బుజ్జి గారు. అదేవిధంగా మా దర్శి నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేస్తుందని మేము ఆశిస్తున్నాము. మేము చాలా ఆశగా ఉన్నాము.
కానీ బూచేపల్లి లాంటి కొంతమంది మాట్లాడుతూ ఇక్కడ స్థానికం కాదు మేడం గారు అదేం చెప్తున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
బూచేపల్లి గారు చేసింది ఏమీ లేదు. మొన్న 5 సంవత్సరాలు, అంతకుముందు 5 ఏళ్ళు గెలిచారు, వాళ్ళ నాన్నగారు గెలిచారు. అయినా అన్ఎంప్లాయ్మెంట్ అలానే ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ అనేది పోలేదు. బిలో పావర్టీ లైన్ చాలా దిగువన ఉండి చాలామంది ఇంకా తినటానికి కనీసం తిండి లేక కనీస అవకాశాలు అవసరాలు తీరక చాలామంది బాధపడుతున్నారు.